Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఏలయనగా మనకి శిశువు పుట్టెను, మనకి కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితమే యెషయా ద్వారా చెప్పబడిన ఈ ప్రవచనం యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం ద్వారా నెరవేరింది. దేవుని ప్రవక్త భవిష్యత్తును చూస్తూ ఆ రాబోయే సంఘటన అంతకు ముందే జరిగినట్లుగా రాశాడు. యేసుక్రీస్తు ప్రభువారి జననానికి ఏడు శతాబ్దాల పూర్వమే యెషయా ఆయన గురించి ఇలా పుట్టెను అని ప్రవచించారు. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మిన వారి హృదయాల్లో ఆయన ఎప్పుడో జన్మించారు. పాత నిబంధనలో భక్తులు దేవుణ్ణి నమ్మారు, అదే వారికి నీతిగా ఎంచబడింది. అనగా వారు ఎప్పుడైతే దేవుడే తమన్ని విమోచించే విమోచకుడిగా రాబోతున్నాడని నమ్మారో అప్పుడే ప్రభువు వారి హృదయాల్లో జన్మించారు. అసలు ఎవరు ఈ శిశువు, ఎందుకు ఈ లోకంలో పుట్టాల్సి వచ్చిందో చూద్దాం. మొదటిగా ఈ శిశువు మనల్ని బ్రతికించడానికి వచ్చినవారు. ఆది తల్లిదండ్రులు అంటే ఆదాము హవ్వలు పాపం చేయట ద్వారా మరణం మనందరికీ కూడా ప్రాప్తించింది. దేవుని నుండి మనందరినీ దూరపరిచింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవునికి దూరమై చచ్చిన స్థితిలో ఉన్నాం, అంటే ఆత్మీయంగా చనిపోయిన స్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రీస్తు ద్వారా బ్రతికింపబడేంత వరకు ఆత్మ సంబంధంగా చచ్చిన వారంగానే ఉన్నాం. అంటే మనం క్రీస్తు ద్వారా బ్రతకటం కోసమే ఈ శిశువు ఈ లోకంలో జన్మించారు. రెండు, ఈ శిశువు కుమారుడిగా వచ్చినవారు. మనం మన అతిక్రమాలలో చచ్చిన వారమై ఉన్నప్పుడు కూడా ఆయన మహాప్రేమను బట్టి మనల్ని తిరిగి బ్రతికించడానికి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలో జన్మింపచేశారు. మనకి కుమారుడు అనుగ్రహించబడ్డారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మానవత్వం ఇక్కడ కనిపిస్తుంది. ఆయన మహాబలిష్ఠుడైన దేవుడు అయినప్పటికీ ఒక చిన్న బాబుగా, అంటే ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్న, అంటే అంత పెద్ద ఘనమైన దేవుడు ఒక చిన్న గర్భంలోకి తగ్గించుకుని ఇమిడిపోయారు. ఇదే ఒక గొప్ప అద్భుతం. మూడు, ఈ శిశువు మనలను పాపము నుండి విమోచించడానికి వచ్చినవారు. కుమారుడు అనగా కు ప్లస్ మారహ అంటే చెడును హరించువాడు అని అర్థం. సమస్త మానవుల పాపాలను పరిహరించి పరలోక ప్రవేశాన్ని అనుగ్రహించడానికి జన్మించిన శిశువు. అందుకే లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటుంది కదా, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు అని.
నాలుగోదిగా చూస్తే ఈ శిశువు మనకు సంతోషాన్ని ఇవ్వడానికి వచ్చినవారు. సాతాను ద్వారా ఎంతో వేదనకు గురైన మన జీవితాల్లో సంతోషాన్ని అందించడానికి ఈ శిశువు వచ్చాడు. లూకా సువార్త రెండవ అధ్యాయం పదవచనంలో చూస్తే, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము అని ఉంటుంది. పరలోకంలో మనం ప్రవేశించబడే సంతోషం అనేది ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించడం జరిగింది. అలానే ఈ శిశువు మనకు వెలుగునివ్వడానికి వచ్చినవారు. సాతాను యొక్క అంధకార బంధకాలను తొలగించి నిజమైన వెలుగును మనందరికీ కూడా ఇవ్వడానికి, మనల్ని ప్రకాశింప చేయడానికి ఈ లోకంలో జన్మించారు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో ఉంటుంది కదా, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు అని. అంతేకాదు, ఈ శిశువు రాజుగా ఏలడానికి వచ్చినవారు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలోనే ఉంది కదా, ఆయన భుజము మీద రాజ్య భారముండును అని. మీకా గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వచనంలో ఉంటుంది, నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును అని. దావీదు యొక్క సింహాసనాన్ని స్థిరపరుస్తూ ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్పుగా యేసుక్రీస్తు ప్రభువారు రాజుగా ఈ లోకంలో జన్మించారు. అలాగే ఈ శిశువు మనకి తోడుగా ఉండి చివరి వరకు మనల్ని నడిపించడానికి ఈ లోకంలో పుట్టారు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనంలో ఉంటుంది, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని. ఇమ్మానుయేలు అను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థం. ఎప్పటి వరకు తోడుంటారంటే మన అంతము వరకు, మనం పరలోక రాజ్యం చేరే అంతవరకు మనకి తోడుగా ఉండే దేవుడు. కుమారుడిగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను బలిగా అర్పించుకున్నారు. ఎవరైతే తమ పాపముల యందు పశ్చాత్తాపపడి ఆ కుమారుని యందు నమ్మకముంచుతారో వారికి పాప క్షమాపణ ఇచ్చి పరలోక రాజ్యాన్ని అనుగ్రహిస్తారు. అయితే మనకి రావలసిన శిక్షను కుమారునిగా పుట్టిన క్రీస్తు అనుభవించటం న్యాయమేనా అంటే, ఆయన దేవుడు. ఆయన తన ఇష్టపూర్వకంగా మన కోసం బాధలు అనుభవించి మరణించారు. క్రీస్తు తనంతట తానే మనుషుల పాపాలను తనపైన వేసుకుని వారి కోసం బలి అయి బాధలు అనుభవించారు. ఇప్పుడు మన పాపం కోసం తాను బలిగా మారి మనలను రక్షించి తన న్యాయాన్ని సంపూర్ణంగా దేవుడు కనపరిచారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారో అని అసలైన అర్థం తెలుసుకొని దాని ప్రకారంగా మనం అడుగులు ముందుకు వేస్తే ఇదే మనకు ఒక నిజమైన క్రిస్మస్గా మిగిలిపోతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఈ లోకంలో ఒక చిన్న శిశువుగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జన్మించారు. ఎందుకు అంటే మా పాపాల కోసం తండ్రి మా మీద ఏలుబడి చేస్తున్న శాపాన్ని కొట్టివేయటం కోసం, అలానే మాకు పరలోక రాజ్యాన్ని ఇవ్వడం కోసం, రక్షణ ఇవ్వడం కోసం, మాకు సంతోషాన్ని ఇవ్వడం కోసం మీరు పుట్టడం గల కారణం ఏంటంటే ఒక మనిషిని విమోచించడం కోసమని మాకు అర్థమవుతుంది. దేవా, ఇప్పుడైనా మేము సరైన అర్థం తెలుసుకొని ఈ క్రిస్మస్నైనా దేవా ఒక సత్యవంతమైన క్రిస్మస్గా మేము జరుపుకోవడానికి సహాయం చేయండి. మీరు లోకానికి ఎందుకు వచ్చారో అది నిజమైన అర్థంతో తండ్రి మేము ఈ పండుగను దేవా జరుపుకోవడానికి సహాయం చేసి నడిపించండి. ఈ దినమంతా మీ కృపతో మమ్మల్ని బలపరిచి శక్తినిచ్చి కృప చూపి నడిపించమని, మేము ఎక్కడున్నా నీ నామానికి మహిమకరంగా సాక్షులుగా ఉండినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.